హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. మొన్న తిరుపతి వెళ్ళాం ఫ్రెండ్స్, వారం క్రితము తిరుపతి వెళ్ళి అరుణాచలం వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, వీడియో చాలా ఉపయోగం పడుతుంది. తిరుమల వెళ్ళిన వాళ్ళు రూమ్స్ లేకుండా ఇబ్బంది పడతారు కదా, దాని గురించి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది venkatari nilayam. మనకి lockers ఉంటాయి, రూమ్స్ మనకు దొరకనప్పుడు. ఇది మొన్న చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య రీఓపెన్ చేశారు. చాలా బాగుంది. ఇంద్రభవనం ఇంద్రభవనం లాగే ఉంది, కానీ ఇది ఈ లాకర్ నేమ్ వచ్చి, ఈ హాల్ వచ్చి venkatari nilayam. కానీ ఇది మొత్తం బయట వ్యూ. కానీ ఎంత బాగుందంటే నేను చెప్పలేను మాటల్లో, మీరే చూడండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు చాలామందికి రూమ్స్ దొరకవు. మేము కూడా వెళ్ళినప్పుడు రూమ్ దొరకలే మాకు. రూమ్ దొరకకపోతే ఇక్కడ ఇక్కడికి వెళ్ళాము. మనకి ఇది ఏంటంటే, ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే తిరుమలలో బస్ స్టాప్ ఉంటుంది కదా, బస్ స్టాపు కొంచెం ముందుకు రాగానే, కొంచెం డౌన్కి దిగంగానే మీకు venkatari nilayam కనిపిస్తుంది ఈ లాకర్స్ది. ఇది మొత్తం బయట వ్యూ. తిరుపతి నుంచి దిగే వాళ్ళు కూడా అక్కడే మీకు వ్యాన్స్, జీప్స్ అన్నీ ఉంటాయి. దీని ఎదురుగా ఇంకో lockers ఉంటాయి, అది అందరికీ తెలుసు. కానీ ఇది కొత్తగా ఓపెన్ చేశారు. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్, మీరే చూడండి. ఈ ఒక్క వీడియోకి మాత్రం మీరు లైక్ ఇచ్చేసి, ఎందుకంటే ఇది తిరుమలకి వెళ్ళే వాళ్ళకి అందరికీ యూజ్ఫుల్ అవుతుంది వీడియో, అందుకని లైక్ ఇవ్వండి, కొంచెం కామెంట్ చేయండి. ఇది మొత్తము దర్శనం అయిపోయిన తర్వాత మీకోసం నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. మాకు నాలుగు గంటలు పట్టింది. టోకెన్ తీసుకుని వెళ్ళాము. టోకెను టోకెన్ తీసుకెళ్తే తొందరగా అవుతుంది నాలుగు గంటల్లోనే. కానీ టోకెన్ లేకుండా వెళ్తే మాత్రం రెండు రోజులు పడుతుంది మనకి. అందుకని మీరు టోకెన్ తీసుకెళ్ళి వెళ్ళండి. ఇదిగోండి తిరుపతి దర్శనం అయిపోయి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. మాకు కూడా దర్శనం అయిపోయింది. అప్పుడు మేము వీడియో తీసేటప్పుడు వీడియో దర్శనం అయిన తర్వాతే వచ్చి వీడియో తీశాను మీకోసము. ఎందుకంటే చాలామంది lockers లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడ మనకి తిరుమలలో చాలామంది lockers ఉంటాయి, కానీ కొన్ని చోట్ల అసలు దొరకవు. ఇక్కడ మాత్రం మీకు కంపల్సరీ లాకర్ దొరుకుతుంది. చాలా first floor, second floor, three మూడు ఫ్లోరు మూడు ఫ్లోర్లు ఉన్నాయి. మూడు ఫ్లోర్లోకి మనకి లిఫ్ట్ ఉంది, కానీ వేటి లాకర్స్లో లిఫ్ట్ లేదు మనకి.
ఇక్కడ ఒక్క చోటే మాత్రం మీకు లాకర్స్కి లిఫ్ట్ ఉంటుంది. మనకి కింద ఆధార్ కార్డు, మనకి ఇక్కడ ఏంటంటే అన్నీ ఒక చోటే ఉంటాయి. కళ్యాణ కట్ట, అన్నప్రసాదము, మళ్ళీ మనకి ఇక్కడ దర్శనానికి ఏంటి అవన్నీ డీటెయిల్స్ అవన్నీ మనం ఇక్కడ అడగచ్చు. ఇక్కడ మొత్తం బయట చెప్పులు మాత్రం లోపలికి ఎలవ్ లేదు. ప్రతి lockers దగ్గరికి వెళ్ళి చెప్పులు తీసుకెళ్తారు, కానీ ఈ కాంప్లెక్స్లో మాత్రం చెప్పులు ఎలవ్ లేదు. ఇక్కడ చెప్పులు మీరు ఫ్రీ, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ మీకు ఒక సంచి ఇస్తారు, సంచిలో చెప్పులు పెట్టేసుకోండి. మీరు వచ్చి దర్శనం అయిపోయి మీకు పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీరు చెప్పులు తీసుకోవచ్చు. మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ మళ్ళీ చెప్పులు పెట్టి వెళ్ళొచ్చు. మీరు ఒక్క రూపాయి కూడా అక్కర్లేదు. లోకల్కి కూడా మనకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. venkatari nilayam ఇదిగోండి. లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, లోపల చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందంటే. ఇది చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య ఓపెన్ చేశారు. మనకి హాట్ వాటర్ కూడా చాలా వేడిగా వస్తున్నాయి. lockers కూడా పెద్దది, రెండు లగేజీలు పడతాయి మనకి ఒక లాకర్లో వచ్చి. ఇది ముందు వచ్చి ఇది నెంబర్, మనకి నెంబర్స్ ఉంటాయి లాకర్స్కి, ఫోర్ త్రీ అని అన్నిటి ఉంటాయి. పైన మళ్ళీ లిఫ్ట్ కూడా ఉంటుంది మనకి, కింద కూడా ఉంది మన కళ్యాణ కట్ట, పైన సెకండ్ ఫ్లోర్లో ఉంది. అన్నదానం మాత్రం గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది మనకి. ఇదిగోండి లిఫ్ట్. ఇదేమో సమాచార కేంద్రము, సమాచార కేంద్రము. ఈ లిఫ్ట్లో నుంచి మీరు వన్ వన్ సెకండ్ థర్డ్ మొత్తం మూడు ఫ్లోర్లకి వెళ్ళొచ్చు మీరు ఈ లిఫ్ట్లో నుంచి. కానీ చాలా బాగుంది, ఎక్కడ లేదు మనకి లిఫ్ట్ సౌకర్యము. ఈ ఒక్క చోట మాత్రం వెంకటాద్రి నిలయంలో మాత్రం ఇదిగోండి దర్శనానికి వెళ్తున్నారు కొంతమంది. ఇలా లిఫ్ట్లో మనకి లాకర్ నెంబర్ ఇస్తారు, సెకండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు. అటు పక్కన వాష్రూమ్స్, వాష్రూమ్స్ వస్తే ఎంత బాగున్నాయి అంటే మనకి మిర్రర్లు ఇచ్చారు. వాష్రూము చాలా బాగుంది, నీట్నెస్ కూడా సూపర్ ఉంది. మీకు అది కూడా చూపిస్తున్నాను, అందుకే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నీట్నెస్ అంటే నీట్నెస్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా వెళ్ళండి. మిగతా అన్ని చోట్ల కొంచెం నీట్నెస్ ఉండదు, కానీ ఇక్కడ మాత్రం సూపర్ సూపర్ అండి. ఇదిగోండి మనం బ్రష్ చేసుకోవటానికి ఇట్లా ఇచ్చారు, మిర్రర్లు ఇచ్చారు బాత్రూమ్ సైడు. ఇదేమో మనకి వాష్రూమ్ బట్టలు మార్చుకునేది, లేడీస్ మనం బట్టలు మార్చుకుంటాం కదా, ఇది బట్టలు మార్చుకునే రూము. అన్నీ మనకి సపరేట్ ఉంది. పాలు తాగే చిన్నపిల్లలకి పాలు ఇచ్చే రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఇది ఇక్కడ వచ్చి మనకి ఆధార్ కార్డ్ తీసుకెళ్తే మీకు ఎన్ని lockers ఉన్నాయని అక్కడ చూపిస్తూ ఉంటారు. ఈ లైన్లో మీరు lockers ఆధార్ కార్డు తీసుకొని లైన్లో నుంచోవాలి.
లైన్లో నుంచుంటే మీకు ఆధార్ కా నెంబర్ ఇస్తారు. ఆధార్ కార్డు తీసుకొని ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్ మీద మీకు నెంబర్ ఉంటుంది. ఆ స్లిప్ ప్రకారం one second flora, third flora, one first flora అని ఉంటుంది మీకు. కానీ చాలా బాగుంది. ఎన్ని lockers అంటే నేను చెప్పలేను. చాలామంది అక్కడే దిగుతున్నారు. మీకు తెలియని వాళ్ళకి, ఇంకా తిరుమల వెళ్ళే వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. మనకి తిరుపతి బస్ తిరుమల బస్ స్టాండ్లో అంటే ఎవరైనా చెప్తారు ఆంధ్ర ఆనంద నిలయం. ఇదిగోండి కళ్యాణ్ కట్ట, సారీ సారీ ఫ్రెండ్స్, ఇది కళ్యాణ్ కట్ట. ఇదిగోండి భోజనాలు, ఉచిత వైద్యశాల మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఉచిత వైద్యశాల కూడా ఉంది, భోజనశాల, భోజనశాల సెకండు అట్లా మొత్తం ఉంది, ఒకటో అంతస్తు. అందుకే మీకు డీటెయిల్స్ మొత్తము బోర్డుతో సహా అన్నీ మీకు చెప్పాను. ప్లీజ్ ఇవన్నీ కొంచెం ఈ వీడియోకి మాత్రం మీరు లైక్ చేసేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాయి. ఎందుకంటే తెలియని వాళ్ళకి ఇంకా తెలుస్తుంది ఈ వీడియో. తిరుమలకి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అందుకని ఫ్రెండ్స్, అందుకని లైక్ ఇవ్వమంటున్నాను. మీకు కామెంట్ కూడా చేయండి, కామెంట్ ఎట్లా ఉంది వీడియో అని. పాలిచ్చే రూమ్స్ కూడా ఉన్నాయి మనకి, వైద్యశాల, భోజనము, కళ్యాణ్ కట్ట అన్నీ మీకు ఈ దీంట్లోనే వెంకటాద్రి నిలయంలోనే, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఓన్లీ మీరు లగేజ్ తీసుకొని లాకర్లో పెట్టేసుకొని ఇక్కడ మీకు దర్శనానికి వెళ్ళొచ్చు. మీరు ఎన్ని రోజులు మళ్ళీ చాప ఇస్తారు, రగ్గిస్తారు మనకి. సింగిల్ పర్సన్కి చాప చాప ఒకటి, రగ్గు రెండు ఇస్తారు. ఆధార్ ఆధార్ తీసుకొని అంటే స్లిప్ మీద రాస్తారు. ఇది మొత్తము అక్కడ కళ్యాణ్ కట్ట ఇటు సైడు ఆధార్ అది అక్కడే స్లిప్ ఇస్తారు. మీరు ఆధార్ కార్డు తీసుకెళ్తే లోకల్ నెంబర్ వస్తుంది మీకు. ఇటేమో బాత్రూమ్స్ జెంట్స్ అండ్ లేడీస్వి. నిజంగా చాలా హాట్ వాటర్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. కళ్యాణ్ కట్ట ఇది రూపాయి కూడా తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు వెళ్ళి చక్కగా ఇది చేపించుకోవచ్చు. ఇది మొత్తం కళ్యాణ్ కట్ట. లోపల కూడా ఎంత నీట్గా ఉందంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చెప్పక్కర్లా, మీరే వెళ్ళి చూడండి. ఎలా ఉందో ఈ వీడియో మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇటు లైన్ టోకెన్ అక్కడ ఇస్తారు కళ్యాణ్ కట్టది. అంటే మనము తలనీలాలు ఇస్తాం కదా, ఆ టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్తో మనం ఆ లైన్తో వెళ్ళి లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి లిఫ్ట్లో వెళ్ళిపోతున్నారు చూడండి lockers దగ్గరికి. అలా మాకు థర్డ్ ఫ్లోర్ కూడా వచ్చింది, ఫస్ట్ ఫ్లోర్ వచ్చింది, రెండు lockers తీసుకున్నాము. అందుకని పైన లిఫ్ట్లో మనం వెళ్ళొచ్చు. ఎక్కడ లేని వాళ్ళు ఉన్నారు కదా, అందుకని దీంట్లో ఒక్క దాంట్లోనే వెంకటాద్రి నిలయంలోనే మనకి లిఫ్ట్ ఉంది. ఏ ఏ లాకర్లో మాత్రం లిఫ్ట్ లేదు ఫ్రెండ్స్. అందుకని మీరు ఈ ఇందులో కంపల్సరీ వెళ్ళండి చక్కగా, ఎందుకంటే ఎక్కడ వాళ్ళు ఉంటారు.
అన్నీ ఒక చోటే దొరుకుతుంది మీకు. కళ్యాణ్ కట్ట ఇదిగోండి రగ్స్ ఇస్తారు, రగ్గులు, చేప మనిషికి అంటే ఇద్దరికి, భార్య భర్తలకి పోతే ఒకటే. నలుగురు ఉన్నారనుకోండి అట్లా ఇంకో వేరే ఆధార్ కార్డు ఇవ్వాలి. వేరే ఆధార్ కార్డు ఇస్తే ఒక ఆధార్ కార్డుకి ఒక చేప, ఒక దుప్పటి, అంతే ఫ్రెండ్స్. హాల్ సంఖ్య ఇది మనకి హాల్ సంఖ్య వన్ టూ త్రీ ఫోరు అలా మనకి పైన కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఇట్లా ఉన్నాయి. ఇది లాకర్ ఇచ్చే వాళ్ళది. అక్కడ మనం స్లిప్ తీ అక్కడ తీసుకున్న స్లిప్ ఇక్కడికి వచ్చి మనం స్లిప్ చూపించాలి. అప్పుడు లాకర్ నెంబర్ కేసు ఇస్తారు వాళ్ళు. ఈ lockers రూమ్ కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది. నీట్నెస్ ఎప్పటికప్పుడు నీట్నెస్ చేస్తూనే ఉన్నారు. వాష్రూమ్స్ కానీ హాల్ కానీ అసలు క్లీన్ అంటే క్లీన్, మన ఇంట్లో ఎట్లా నీట్గా పెట్టుకుంటామో అంత నీట్గా ఉంది. మళ్ళీ బట్టలు ఆరేసుకోవటానికి కూడా ఉంది. ఎక్కడ అంత ప్లేస్ ఉండదు, కానీ ఇక్కడ మాత్రం బట్టలు ఆరేసుకోవచ్చు మీరు. ఇక్కడ కడ్డీలు ఉంటాయి కదా, కడ్డీల మీద బట్టలు ఆరేసుకోవచ్చు. ఇదే హాల్ సంఖ్య నెంబర్లు, ఇంకెన్ని lockers ఉన్నాయని అక్కడ ఏమైనా ఇదవుతూ ఉంటుంది మనకి. ఇక్కడ బట్టలు పైన చూసారా, పైన ఆరేసుకున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళండి వెళ్ళండి తిరుమలకి వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళండి, ఆనంద ఆనంద నిలయం. ఇంకోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, తిరుమలలో బస్ స్టాప్ ఉంది కదా, బస్ స్టాండ్. బస్ స్టాండ్కి కొంచెం ముందుకు రాగానే ఇది నడవలేని వాకర్స్లో ఇది ఉంటారు చూడండి, పెద్దవాళ్ళు, కాళ్ళు ఇదిగా ఇబ్బంది ఉన్నవాళ్ళు వీల్ చైర్తో, అలాంటి వాళ్ళకు కూడా వా పక్ పక్కన వేరే వాష్రూమ్ ఉంది, వాళ్ళకు కూడా ఉంది. కళ్యాణ్ కట్టు వెళ్ళే దారి ఇది, లోకర్స్కి కేటాయింపు కౌంటర్ దారి. ఇవన్నీ సామాన్లు, గదులు మరియు అన్నీ రాసి ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను. ప్లీజ్ దీనికి లైక్ అండ్ కామెంట్ సబ్స్ చేసుకోండి మీకు నచ్చితే. నమో వెంకటేశాయ, నమో నారాయణ, నమో శ్రీనివాసాయ, గోవింద గోవింద. ఇది లాకర్, మేము తీసుకున్న లాకర్ ఇది. చూడండి ఎంత నీట్నెస్. ఛార్జింగ్ కూడా మీకు పాయింట్ పాయింట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మీకు, ఆ తర్వాత ఇంకోటి కనిపిస్తుంది. ఆ చివరి ఉండేదేమో పాలు, చిన్నపిల్లలకి పాలకి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కొంతమంది, బయట ఇవ్వలేరు పాలు, ఆ రూమ్లోకి వెళ్ళి ఇవ్వచ్చు. ఇదిగోండి lockers తాళం తీసుకొని, lockers తీసేసుకొని లగేజ్ తీసుకొని ప్రతి సారీ ప్రతి ఛార్జింగ్ పాయింట్ ఉంది మనకి ఇక్కడ, ఫోన్ పెట్టుకోవటానికి కూడా ఉంది. ఒకవేళ మీకు వీడియో నచ్చితే మాత్రం మీ వాళ్ళకి షేర్ చేయండి, నా నచ్చితే సో వాళ్ళకి కూడా సబ్ చేసుకోమని. మళ్ళీ సరికొత్త వీడియోస్తో వస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ lockers నెంబర్స్ మనకి ఆ స్లిప్ మీద ఉంటుంది, ఏవేవి lockers మన పేర్లు రాసి ఉంటాయి. ఆ లాకర్స్లోకి వెళ్ళి మనం వాళ్ళ లగేజ్ అందులో పెట్టేసుకొని లా తాళం వేసేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ వాళ్ళకి షేర్ చేయండి, సబ్ చేసుకోండి. ఇదే పాలది, చిన్నపిల్లలకి పాలు ఇచ్చేది రూము. ఇది ప్రత్యేకంగా కట్టారు, ఎందుకంటే ఇబ్బంది పడతారు కదా తల్లులు, అందుకని ప్రత్యేకంగా కట్టారు. చాలా చాలా బాగుంది. నేను చెప్పొద్దు ఫ్రెండ్స్, ఇన్నిసార్లు నేను చెప్పటం కాదు, ఎందుకంటే నాకు రాబుద్ది కాలేదు, మీకు కూడా రాబుద్ది కాదు. అంత బాగుంది. రూమ్స్ కూడా అవసరం లేదు, రూమ్స్ కూడా అవసరం లేదు. ఒకే హాల్లో మొత్తం ఫెసిలిటీ ఉన్న ఏకైక venkatari nilayam తిరుమలలో. సూపర్ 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 అండి. ఇదిగోండి వేడి వేడి నీళ్ళ హాట్ వాటరు, వే చాలా బీభత్సంగా హాట్ వాటర్ వేడి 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 నీళ్ళు వస్తున్నాయి. వెళ్ళింది చలికాలమే, మొన్న ఒక వారం అవుతుంది అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మనం దర్శనం వేసుకొని అరుణాచలం వెళ్ళాము. అరుణాచలం వీడియో కూడా పెట్టాను, ఎందుకంటే ఆ శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. కార్తీక మాసం వాష్రూమ్ కూడా చాలా బాగున్నాయి చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి.